ఈరోజు బీసీ సమాజ్ ఆధ్వర్యంలో జిల్లా బీసీ సమాజ్ కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి విలేకరుల సమావేశానికి స్వాగతం పలుకుతూ, ఈరోజు మేము ముప్పై నాలుగు సంవత్సరాలు అవుతుంది రాజకీయంలో కొనసాగబట్టి. అయితే ముఖ్యంగా Congress party, B J P party, T R S party, B R S పార్టీలు అన్ని పార్టీలు చూసుకుంటూ చూసుకుంటూ వస్తూ ఉన్నాం. అప్పటి నుండి కూడా మేము బీసీ వాదంలోనే పనిచేసుకుంటూ వస్తూ ఉన్నాం. నేను గతంలో కాంగ్రెస్ పార్టీలో టౌన్ బీసీ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా కూడా చేయడం జరిగింది. అయితే ఇప్పుడు మేము ఏమంటున్నామంటే దేశంలో రాష్ట్రంలో కూడా బీసీల పర్సంటేజ్ ఎక్కువ. బీసీలకు ఎయిటీ పర్సెంట్ మనకు అంటే ఎయిట్ పర్సెంట్ మనకు టెన్లో ఎయిట్ అంటే మనకు ఎనిమిది స్థానాలు మనకు బీసీలకు కేటాయించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకోసం అంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వము మల్లికార్జున్ గారికే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మహబూబ్నగర్ లోక్సభ స్థానము ఎప్పటికైనా కూడా అగ్రవర్ణాలకే చెందింది. కాబట్టి ఇప్పుడైనా తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణలో మనం తెలంగాణ ఎందుకోసం సాధించుకున్నాం? తెలంగాణ నిధులు, నియామకాలు, తర్వాత నీళ్ళ గురించి చేసుకున్నాం. దాంట్లో భాగంగా ఇప్పుడు మేమేమంటున్నామంటే ఇప్పుడు రాజకీయంగా కూడా ఆ రిజర్వేషన్ని కొనసాగిస్తూ బీసీలను గుర్తించాల్సిందిగా మేము కోరుతూ ఉన్నాం. ఎందుకంటే ఆయా పార్టీలలో అన్ని పార్టీ అన్ని పార్టీలలో బీసీ నాయకులు ఉన్నారు. బీసీలు ఎందుకు దీని గురించి వాదనను ఎందుకు తీసుకురావడం లేదు అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకంటే బీసీల ఓట్లు మీవి సీట్ల ఎన్ని రోజులు మేము దీన్ని ఆలోచన చే చేసుకుంటూ ఉండాలి? బీసీలు ఏదైతే ఉన్నారో ఇప్పుడు అన్నట్టుగా అన్న ఒక గతంలో ఇక్కడ మహబూబ్నగర్ కాన్స్టిట్యున్సీకి పనిచేసినటువంటి మంత్రివర్యులు వి శ్రీనివాస్ గౌడ్ గారు ఉన్నారు. తర్వాత బీజేపీలో కూడా ఆయన బీజేపీ శాంతికుమార్ గారు ఉన్నారు.
శాంతకుమార్.
ఇటువంటి వారిని కూడా మీరు పరిగణనలోకి తీసుకొని ఈరోజు బీసీలకు ఇస్తే బీసీల వాదన కూడా పార్లమెంట్లో వినిపించడానికి ఆవశ్యకత ఉంది. కాబట్టి బీసీలను విస్మరించొద్దు. ఎందుకంటే బీసీలను విస్మరిస్తే దేశంలో ఉన్నటువంటి బీసీలు కూడా చాలామందికి తెలిసి వస్తుంది, రాజకీయాలు ఏందనేది చాలామందికి తెలిసి వస్తుంది. కాబట్టి మేము కూడా మా స్థాయిలో కూడా మేము పనిచేస్తాం. పార్టీకి అను పార్టీలకు అనుగుణంగా అనుగుణంగా మేము పార్టీలో పనిచేస్తూ ఉన్నాం. కాబట్టి మేము కూడా బీసీలకే ఇవ్వాలని కోరుతూ ఉన్నాం.